నమస్తే, welcome to focus. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో అధికారం ఎవరిదనే విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా ఈసారి ఏపీ ముఖ్యమంత్రి ఎవరనే ఆరా తప్పనిసరైంది. పొత్తులకు ముందు చంద్రబాబుదే అధికారమన్న సర్వేలు, పొత్తుల తర్వాత డీలా పడిన తెలుగుదేశం, పొత్తులు పెట్టుకుని జగన్ నెత్తిన పాలు పోసామంటున్న తెలుగు తమ్ముళ్ళు, అలయన్స్ వల్ల మళ్లీ జగనే సీఎం అవుతారా అంటే అవుననే చెప్పవచ్చు. అసలు పొత్తులపై ప్రజాభిప్రాయం ఎలా ఉందో ఇవాల్టి ఫోకస్లో తెలుసుకుందాం. 2 నెలల క్రితం వరకు chandrababu సీఎం అవుతారని అనుకున్నాం. కానీ పొత్తులే ఆయన్ను ముంచేలా ఉన్నాయి. జనసేనతో పొత్తు కుదుర్చుకొని సీట్ల సర్దుబాటు చేయలేకపోతున్నారని పబ్లిక్లో చర్చ నడుస్తుంది. టీడీపీ జనసేన శ్రేణుల మధ్య పరస్పరం శత్రుభావన ఏర్పడింది. ఇది చాలదన్నట్టు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఘోరమైన తప్పు చేశారు. ముస్లిం, క్రిస్టియన్, దళిత గిరిజనుల్లో ఉన్న అంతో ఇంతో సానుభూతిని కూడా chandrababu కోల్పోయారు. 2 నెలల్లో వైఎస్ జగన్ నెగిటివిటీ నుంచి పాజిటివ్లోకి వచ్చారు. కళ్ల ముందే ఎంత మార్పు. బాబు మాత్రం ఇక ఎప్పటికీ సీఎం కాలేరు. పవన్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదనే చర్చ ఇప్పుడు ఎక్కడ చూసినా నడుస్తుంది. జనసేన బీజేపీతో టీడీపీ పొత్తు కారణంగా వైసీపీ ఖాతాలో ఓ 25 అసెంబ్లీ, 6-7 లోక్సభ సీట్లు అప్పనంగా వచ్చి పడ్డాయని chandrababu అభిమానులు సైతం అంటున్న మాట. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీకే బలమైన నేత లేకపోవడంతో వైసీపీ నుంచి వెళ్లిన వారికి ఇస్తున్న పరిస్థితి. ఇక జనసేన బీజేపీ అభ్యర్థుల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకునేదేమీ లేదు. పొత్తు పరిణామాలు రాజకీయంగా వైసీపీకి కలిసొచ్చాయి. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వైఖరితో జనసేన నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి చాలా వరకు దూరమయ్యారు. పవన్కు మంచి చెడుల గురించి చెప్పే వాళ్ళంతా వైఎస్ జగన్ కోవట్టులుగా కనిపిస్తున్నారు. తనకు సలహాలు ఇవ్వొద్దని, అలాంటి వాళ్ళు తనకు అవసరం లేదని బహిరంగంగానే ప్రకటించి తన గొయ్యి తానే తవ్వుకున్నారు. 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు సీట్లు తీసుకోవడం చాలా తక్కువని జనసేన శ్రేణులు ఆగ్రహంగా ఉండగా, బీజేపీతో పొత్తు వల్ల మరో 3 అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానాన్ని కోల్పోవాల్సి రావడం సొంత పార్టీ శ్రేణుల ఆగ్రహాన్ని రెట్టింపు చేసింది. దీంతో జనసేన అంటే టీడీపీ, బీజేపీ పల్లకీలు మోసే సేన మాత్రమేని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అర్థమైంది. ఇక పవన్ కళ్యాణ్తో నడవటం వృధా అనే అభిప్రాయానికి వచ్చి ఇంతకాలం ఆయన అభిమానించే వాళ్ళంతా దూరమయ్యారు. పొత్తుతో కోరుకున్న సీట్లు దక్కకపోవడంతో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో కూటమి ఓట్లు పరస్పరం బదిలీ అయ్యే అవకాశం లేదు. అంతిమంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందేనని టీడీపీనని రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నదే ఉభయ గోదావరి జిల్లాలో కాపుల ఓట్ల కోసమని అందరికీ తెలుసు. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య ఓట్లు బదిలీ అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఇందుకు చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. రాజమండ్రి రూరల్ నుంచి జనసేన ఇన్ఛార్జ్ కందుల దుర్గేష్ పోటీ చేయాలని అనుకున్నారు. ఈ మేరకు రాజమండ్రి రూరల్లో ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రతి గడప తిరిగారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో కందుల అనుచరులు సంబరాలు చేసుకున్నారు. హఠాత్తుగా సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెరపైకి వచ్చారు.
సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన తనకు కోకుండా కందుల దుర్గేష్కు హామీ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ ఎవరని ప్రశ్నించారు. తనకు రాజమండ్రి రూరల్ సీటు రాకుండా ఎవరు అడ్డుకుంటారో చూస్తానని హెచ్చరించారు. చివరికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాటే నెగ్గింది. నిడదవోలు టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు తనతో మాట మాత్రం కూడా చెప్పకుండా కందుల దుర్గేష్కు టికెట్ ఎలా ఇస్తారని నిలదీశారు. అసలు తన ఇంటి వద్దకు వచ్చిన దుర్గేష్ను కలవడానికి కూడా ఆయన ఇష్టపడలేదంటే ఆ నియోజకవర్గంలో జనసేన పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇక బీజేపీ అభ్యర్థులను ప్రకటిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం. ఇవి మచ్చుకు ఒకటి రెండు ఉదాహరణలకు మాత్రమే. ఉభయ గోదావరి జిల్లాలో ఏ నియోజకవర్గం తీసుకున్నా కూటమి పార్టీలు కత్తులు దూసుకుంటున్నాయి. మీ వల్ల మేము నష్టపోయాం అనే భావన ముఖ్యంగా టీడీపీ జనసేన నేతల మధ్య బలంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న అసంతృప్తులే పెద్దవై చివరికి బాగుందనుకున్న టీడీపీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుంది. లాభం లేదబ్బా, 2 నెలల క్రితం వరకు టీడీపీ ఓకే, ఇప్పుడేం చెప్దామని ఆ పార్టీ నాయకులు కార్యకర్తలే డీలా పడిపోతున్నారు. ఇక చివరిగా 2 నెలల క్రితం ఉభయ గోదావరి జిల్లాలో 34 అసెంబ్లీ సీట్లలో టీడీపీ జనసేన కూటమికి కనీసం 29 సీట్లు దక్కుతాయనే వాతావరణం కనిపించింది. ఇప్పుడు చూస్తే వైసీపీ కూటమికి చెరో సగం సీట్లు వస్తాయనే మాట వినిపిస్తుంది. మారుతున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో 15 సీట్లు వస్తే చాలు, అధికారానికి భయం లేదని ధీమాతో ఉన్నారు. బీజేపీ జనసేన పోటీ చేస్తున్న చోట బలహీనమైన అభ్యర్థులు బరిలో నిలిచారు. కొన్ని చోట్ల ఆ పార్టీల గుర్తులు వాటికి మైనస్ అవుతున్నాయి. మొత్తానికి పొత్తుల కోసం చంద్రబాబు వెంపర్లాడి చేజేతుల అధికారాన్ని పోగొట్టుకుంటున్నారని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.